హాయ్ ఫ్రెండ్స్, నేడు మనం విశ్వరూపుడైన కమల్ హాసన్ గురించి వివరంగా తెలుసుకుందాం. ఆయన నటనా విశ్వరూపం ఒకవైపు ఉంటే నచ్చిన అమ్మాయిలతో ఉంటూ ఎంతోమంది అమ్మాయిల జీవితాలను నాశనం చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. ఈయన ఇలా ఈ వైవిధ్యమైన సినిమాలు చేస్తూ విలక్షణ నటుడిగా ఎన్నో జాతీయ అవార్డులు అందుకున్నారు. అయితే ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా కూడా ఎన్నో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఇప్పుడు రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఇండస్ట్రీలో చాలామంది ఈయన్ని ఇన్స్పిరేషన్గా చేసుకుని ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్నారు. నిజ జీవితంలో మాత్రం ఇతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే అతనిలాగే రసిక జీవితంలో ఉంటారు. ఎందుకంటే కనిపించే ప్రతి అమ్మాయిని ఈయన అఫైర్ నడుపుతూ ఉంటారు. మరి సినిమాల పరంగా ఆయన ఏంటో మనకు తెలుసు. మరి శృంగార భాగోతాలు ఏమిటి అనేది నేడు క్లుప్తంగా తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కమల్ హాసన్ నటనకు పెట్టింది పేరు. ఒక మంచి నటుడిగా కెరీర్ని ప్రారంభించి ప్రస్తుతం రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఈయన జీవితాన్ని చూస్తే ఎవరైనా ఇన్స్పైర్ అవ్వాల్సిందే. కానీ ఇతను చేసిన చీకటి గదిలో చితకొట్టుడు పనులు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా చీకొడతారు. అమ్మాయిలను పడేయడంలో ఒకరిది ఒక్కొక్క స్టైల్, కానీ కమల్ హాసన్ది ఒక స్టైల్. కామాతురాణం నభయం లజ్జ అనే సూత్రం కమల్ హాసన్ని చూసి రాసి ఉంటారు. 60 ఏళ్ల వయసు వచ్చిన ఈయనకి శృంగారం మీద మోజుపోవడం లేదు. కూతురు వయసున్న వాళ్లతో సహా జీవనం చేస్తున్నారు. ఈయన తన కెరీర్ మొదటి నుంచి ఎంతో మంది అమ్మాయిలతో ఉండేవారు. కమల్ ఫార్ములా ఒకటే, ఎవరైనా అమ్మాయి నచ్చితే ఈమె దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా నాతో వస్తావా అని అడిగేసేవారట. ఇలా కెరియర్ మొదట్లోనే శ్రీవిద్య అనే ఆవిడతో ఉండేవారు. ఆ తర్వాత శ్రీప్రియ అనే ఆవిడతో ఎన్నో రాత్రులు గడుపుతూ ఆమె బోర్ కొట్టడంతో ఆమెను వదిలేశారు. అప్పుడే ఇండస్ట్రీలోకి వచ్చిన అతిలోక సుందరి శ్రీదేవిని తగులుకుని స్వర్గసుఖాలను అనుభవించారు. ఇది అంతా గమనిస్తున్న కమల్ హాసన్ సోదరుడు చారుహాసన్ ఈయనకి పెళ్లి చేస్తే అంతా కుదుట పడుతుందని అనుకున్నారు. కమల్ హాసన్ని క్లాసికల్ డాన్సర్ అయిన వాణి గణపతికి ఇచ్చి పెళ్లి చేశారు. ఈ సంసార జీవితంలో 10 ఏళ్లు చక్కగా ఉండి తరువాత ముంబైకి షూటింగ్కి వెళ్ళిన కమల్ హాసన్ పక్క రూమ్లో ఉన్న సారికాను సరసాలు ఆడేవారట. సారికాకు శృతి హాసన్ పుట్టింది. శృతి పుట్టాక DNA test చేయించి నీ భాగోతం బయట పెడతానని బెదిరించినా కమల్ బెదరలేదు. మళ్ళీ సారికకు అక్షరహాసన్ ఇచ్చారు. ఇక రెండోసారి కూడా ప్రెగ్నెంట్ అవ్వడం వలన తప్పనిసరి సమయంలో సారికాను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇక వీరి వ్యవహారం నడుస్తుండగానే తన మొదటి భార్య వాణి డైవర్స్ తీసుకుని వెళ్ళిపోయింది. ఆ తరువాత నటి సిమ్రాన్తో ఉండేవారు. ఆ తర్వాత వీళ్ళ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఆ తర్వాత సిమ్రాన్ పెళ్లి చేసుకుని వేరే దారి చూసుకుంది. ఈ వ్యవహారాలు అన్ని సారిక కూడా దూరం అయిపోయింది. ఆ తర్వాత ఒంటరిగా ఉండలేకపోయిన ఈ శృంగార వీరుడు నటి గౌతమితో సహజీవనం ఉండేవారు. వీరిద్దరూ పెళ్లి చేసుకోకుండా 10 ఏళ్లు సహజీవనం అంటూ ఉన్నారు. ఒక పక్క వయసుకు వచ్చిన కూతురును పెట్టుకుని నటి ఆండ్రియాతో సహజీవనం ఉన్నారు. ఆ తర్వాత వీరిద్దరు సీక్రెట్ అనుకుని అఫైర్ నడిపిన అది సోషల్ మీడియాలో తెలియడం వలన ఈమె నెమ్మదిగా తప్పుకున్నారు. ఇక నిద్ర పవిత్ర బంధానికి మంగళం పాడింది.
తరువాత విశ్వరూపం సినిమాలో నటిస్తున్న పూజతో కూడా సహజీవనం చేశారు. ఈ విషయం కూడా సోషల్ మీడియాకు తెలిసిపోవడం వలన పూజా కుమార్ ఒక ప్రెస్ మీట్లో మా ఇద్దరికి ఎటువంటి సంబంధం లేదని, మేమిద్దరం జస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పుకొచ్చారు. ఇలా సినిమాల్లో కమల్ హాసన్ చాలా మంచి క్యారెక్టర్స్ చేసిన నిజ జీవితంలో మాత్రం క్యారెక్టర్లెస్గా బతికారు. తండ్రిని ఫాలో అవుతున్న శృతి హాసన్ కూడా ఏడాదికి ఒక బాయ్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఈమె మందుకు బానిసై వచ్చిన అవకాశాలు కూడా పోగొట్టుకుంటుంది. ఈయన ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్నారు. రాజకీయాల్లో ఉన్న మహిళలు కూడా ఏం చేస్తారు అన్న విషయం తెలియడం లేదు. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి కమల్ హాసన్ గారిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. Thanks for watching.